పార్టీ దేశవ్యాప్తంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని సెప్టెంబర్ 2వ తారీఖు నుంచి ప్రారంభించుకోవడం జరిగింది. దానిలో భాగంగా మొట్టమొదటి సభ్యత్వం దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు సేకరించి ఆ తదుపరి కార్యక్రమాన్ని గ్రామ పరిధిలో, పట్టణాల పరిధిలో, జిల్లాల పరిధిలో, మండలాల పరిధిలో నిర్వహించడం జరుగుతోంది. దానిలో భాగంగా ఈరోజు పెదపూడి మండలం గొల్లల మామిడాడలో నిర్వహించుకుంటున్న ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మండల పార్టీ అధ్యక్షులు సత్యనారాయణ గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ రాజు గారికి, పెద్దలు జిల్లా ఉపాధ్యక్షులు హరినారాయణ రెడ్డి గారికి, కుతుకులూరు గ్రామ సర్పంచ్ హేమతులసి గారికి, వీరరామచంద్రపురం బీజేపీ నాయకులు పుల్లిరెడ్డి గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ పెదపూడి మండల నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమంగా మనందరం బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ వికసిత్ భారత్ వికసిత్ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ఇవాళ పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ఏ విధంగా ముందుకు వెళతా ఉంది అనేది ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రక్షణ రంగంలో కానీ, ఆర్థిక రంగంలో కానీ ఇవాళ భారతదేశం ఒక బలీయమైన శక్తిగా రూపొందుతూ ఉంది అంటే దానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వమే కారణం అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఏ పరిస్థితుల్లో మనం రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఒక ఎన్డీఏ కూటమిగా ఏర్పడి డబుల్ ఇంజిన్ సర్కార్ని ఏర్పాటు చేయడంలో మనందరం క్రియాశీలకమైన పాత్ర పోషించాము. అదేవిధంగా ఇవాళ భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడంలో కూడా ప్రతి ఒక్కరూ మీ వంతు పాత్ర మీరు పోషించాలని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. ఇవాళ ఇక్కడ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా పోటీ చేశాం. 164 స్థానాలను కైవసం చేసుకుని ఇవాళ జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టడం జరిగింది. మరి ఇవాళ కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా అప్పుల ఊబిలో కూరుకుపోయిన నేపథ్యంలో దాన్ని అభివృద్ధి దిశలో పయనింపజేయాలని ఇవాళ భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సహకారం అందిస్తూ ఉంది. మరి ఇవాళ కాలంలో జరిగిన బడ్జెట్లో చూస్తే దాదాపుగా 50,000 కోట్ల రూపాయలు లబ్ధి చేకూరేలాగా ఈరోజు కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. మరి అటు అమరావతి రాజధానికి 15,000 కోట్ల రూపాయలు ఇవ్వడమే కాకుండా రైల్వేకి 9,000 కోట్ల రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి పూర్తి సహాయ సహకారాలు అందించి పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామనే భరోసాను కూడా కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఇవ్వడం జరిగింది. తద్వారా ఆంధ్రప్రదేశ్కి పెద్ద మేలు చేకూరేలాగా కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలు ఉన్నాయి. దానికి అనుగుణంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మన భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన బాధ్యత మన భుజస్కంధాల పైన ఉందని భారతీయ జనతా పార్టీలో సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టాలి. తద్వారా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయమని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. గత 4 రోజులుగా మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఒకరోజు మన ముఖ్యమైన నాయకులందరితో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. గ్రామాల వారీగా బాధ్యతలు ఏ విధంగా చేయాలనే దానిపైన ఒక దిశానిర్దేశం చేసుకోవడం జరిగింది. గత 3 రోజులుగా ప్రతి గ్రామంలో వెళ్ళడం, మొదటగా పేరరామచంద్రపురం గ్రామంలో బుల్లెడ్డి గారి ఆధ్వర్యంలో కార్యక్రమం మొదలుపెట్టాం. ఆ రోజు పెద్ద ఎత్తున అక్కడ చేరికలు జరగడమే కాకుండా సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా అత్యద్భుతంగా జరిగింది. నిన్న బెక్కవోలు గ్రామంలో మొదలుపెట్టాం. ఈ రోజు గొల్లల మామిడాడ గ్రామంలో, అదేవిధంగా రేపు రంగంపేట మండలంలో కూడా కార్యక్రమం రూపొందించుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి మీరు ప్రతి గ్రామంలో ప్రతి కార్యకర్త ప్రతి ఇంటికి తిరిగి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఒక బాధ్యతగా చేపట్టాల్సిన అవసరం ఉంది. ఏదైతే మొదటి దశ 25వ తారీఖు వరకు ఉందో ఆ రోజుకే మనకిచ్చిన లక్ష్యాన్ని మనం పూర్తి చేసుకునే దిశగా మీరు అందరూ ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి బూత్లో కనీసం 200 మంది సభ్యులను చేర్పించడం ద్వారా ఇవాళ సత్యనారాయణ గారు చెప్పినట్టుగా మన నియోజకవర్గం అగ్రగామిగా ఉండాల్సిన బాధ్యత మీ అందరిగా తీసుకోమని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇవాళ ఇక్కడ మనం ఏదైతే భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను విజయం సాధించి ఇక్కడ నేను శాసనసభ్యునిగా ఉన్న నేపథ్యంలో ఈ నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వం కలిగి ఉండాలనేది కూడా నా ఆకాంక్ష మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఆ దిశగా మీరు అందరూ కృషి చేయమని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ ఆ కార్యక్రమాన్ని మీలో మీరు చర్చించుకుని రాజుగారి నేతృత్వంలో మీ అందరూ గ్రామాల వారీగా బాధ్యతలు స్వీకరించి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళమని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
మా ఊరే కంచికోట చేస్తామండి ఇంక.
కేంద్రం రాష్ట్రపతి.
Is it right? అలాగున్నాను, అలాగుంది.
Money money.
Okay sir. Okay
ఇవాళ వికసిత్ భారత్ వికసిత్ ఆంధ్ర లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం భారతదేశాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా ఉంచడం కోసం, ముఖ్యంగా ఆర్థిక రంగంలో, రక్షణ రంగంలో భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామి రాష్ట్రంగా, అగ్రగామి దేశంగా తీర్చిదిద్దాలని ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇప్పటికే చాలా వరకు ఆ ప్రయత్నంలో సఫలీకృతం కావడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో ఇవాళ దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. దానికి ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన వస్తూ ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా 4వ తేదీ నుంచి సభ్యత్వ కార్యక్రమం నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించాం. దానిలో భాగంగా అనపర్తి నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. దానికి ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన వస్తూ ఉంది. ఏదైతే భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం నిర్దేశించిందో బూత్కి కనీసం 200 మందిని సభ్యులుగా చేర్చాలనే ఒక లక్ష్యాన్ని నిర్దేశించి ఆ లక్ష్యం చేరే దిశగా ఇవాళ అన్ని గ్రామాల్లోని భారతీయ జనతా పార్టీ నాయకులు కృషి చేయడం జరుగుతోంది. రోజుకొక గ్రామం చొప్పున ఇంటింటికి వెళ్ళి కార్యక్రమాన్ని చేపట్టాలని నిర్ణయం తీసుకోవడం, నేను అదేవిధంగా అనపర్తి నియోజకవర్గం కన్వీనర్ రాజు గారు ఇద్దరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, కార్యకర్తలను చైతన్యపరచడం, కార్యకర్తలు కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ప్రజలు కూడా ఉత్సాహంగా భారతీయ జనతా పార్టీలో చేరడానికి, సభ్యత్వం తీసుకోవడానికి కూడా ఉత్సాహం చూపిస్తూ ఉన్నారు. తప్పనిసరిగా పార్టీ నిర్దేశించిన లక్ష్యం మేరకు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపడతామని తెలియజేస్తా ఉన్నాం.